బీజేపీ కాంగ్రెస్ నేతలకు ఓటు అడిగే హక్కు లేదని ఎమ్మెల్యే malla reddy అన్నారు. రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలో malla reddy పాల్గొన్నారు. ఏ మొహం పెట్టుకుని ఓటు అడుగుతున్నారంటూ బీజేపీ కాంగ్రెస్ నేతలపై మండిపడ్డారు. గ్యాస్ సిలిండర్ పై పన్నెండు వందలు పెంచి పేదలను దోచుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ప్రతిపక్షాలకు ఓటు బ్యాంకు లేదన్నారు. మళ్లీ కేసీఆర్ అధికారంలోకి రావాలని malla reddy చెప్పుకొచ్చారు.
జాతీయ పార్టీలు చెప్తున్నారు మేం గెలుస్తాము, మేం గెలుస్తాము, మేం గెలుస్తాము. ఎట్లా గెలుస్తారు? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు? ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు అడిగే హక్కు లేదు వాళ్ళకు. వాళ్ళు ఏమి చేయలేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వనాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి. మనం వాళ్ళు ఏమి చేయలేదు, మనకు సాగునీరు ఇవ్వలేదు, తాగునీరు ఇవ్వలేదు, కరెంట్ ఇవ్వలేదు, ఒక రోడ్లు వేయలేదు, ఒక డెవలప్ చేయలేదు. వాళ్ళకు క్యాడర్ లేదు, లీడర్ లేరు, కార్యకర్తలు లేరు. ఉన్న సిలిండర్ నాలుగు వందలది పన్నెండు వందలు తీసుకుపోయాడు. ధరలు పెంచినందుకే అలా బీజేపీకి కాంగ్రెస్.